తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని పిచ్చిరెడ్డితో పాటు శ్రీ విజయ గణపతి ఆలయంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ప్రత్యేక పూజలు నిర్వహించారు. మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో సూళ్లూరుపేట నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయనున్న నేపథ్యంలో విజయ గణపతి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యకు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యను municipal chairperson Katakam Deepika, N D C C chairman Kamireddy Satyanarayana, Y C P మండల అధ్యక్షుడు తంబిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, ఏఎంసీ చైర్మన్ తంబిరెడ్డి జనార్దన్ రెడ్డి, మాజీ కలికి మాధవరెడ్డి, పలువురు నాయకులు శాల్వలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఎస్సీసీఎల్ పట్టణ అధ్యక్షులు కటకం జయరామయ్య, నాయకులు కామిరెడ్డి రాజారెడ్డి, ఒట్టూరు కిషోర్ యాదవ్, బైన మల్లికార్జున్ రెడ్డి, అన్నమేటి చంద్రారెడ్డి, పేట చంద్రారెడ్డి, పేర్నాటి రాహుల్ తదితరులు పాల్గొన్నారు. రిపీట్ తదితరులు పాల్గొన్నారు.
యాదవ్ ఫోటో తీసుకో. వెనక చంద్ర చంద్రన్న కొద్దిగా వెనక్కి వచ్చి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.